శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నేనైతే ఇస్కాన్ టెంపుల్కి వచ్చాను. ఇప్పుడు చూసారు కదా అంతా కూడా మొత్తం అక్కడ భోజనాలు అవుతున్నాయి. ప్రతి ఆదివారం కూడా అందరూ చాలా మంది వస్తారు ఇక్కడికి. అయితే ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ భోజనం పెడతారు. చాలా చక్కగా అన్ని ఐటమ్స్తో కూడా చాలా చక్కగా పెడతారు. ఎంతమంది వచ్చినా చాలా ఓపికగా వండేసి పెడతారు. అయిపోయినా కానీ మళ్ళీ వండుతారు. అంత ఓపికగా వండేసి చాలామంది ఈ చుట్టుపక్కల ఊర్లో అందరూ కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వచ్చేస్తారు. గొర్రెలు చూడండి, మీలా కాదు దశంభాగాలు తీసుకొని గట్రా వాళ్ళు భోజనాలు పెట్టరు. మేము చక్కగా అందరికీ ఎంతమంది వచ్చినా సరే రూపాయి కూడా రూపాయి కూడా తీసుకోకుండా ఇస్కాన్ అందరికీ భోజనాలు పెడతారు. ఈ ఆ తొక్కలో చర్చిలకేమో డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి ఇష్టాసారం డబ్బులు పోసేసి ఆ పనికిమాలిన ఎదవలకి అందంటే వెళ్తారు. ఎందుకు చూడండి, మనకి ఇన్ని దేవుళ్ళు ఉన్నారా, రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించరు. ఆశించకుండా చుట్టుపక్కల ఊర్లలో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళు వండి పోస్తూనే ఉంటారు. అంత చక్కగా ఇక్కడ అరేంజ్మెంట్స్ అవి ఉంటాయి ఇస్కాన్లో. అంత ఎక్కడున్నా ఇస్కాన్ టెంపుల్ ఎక్కడున్నా ఫ్రీ భోజనాలే ఎవరికైనా. మనం ఎవరమైనా ఇస్కాన్ కాదు, మన దే మన దేవాలయాల్లో ఎక్కడ కూడా రూపాయి ఆశించకుండా ఎంత భోజనమైనా సప్లై చేస్తారు జనాలకి కదా. మరి ఈ గొర్రెలు ఉన్నాయంటే పాపం అడుగుతూ అడుక్కున్న వాళ్ళ దగ్గర కూడా దశమభాగం తీసుకొని వాళ్ళకి వేధిస్తూ ఉంటారు. అదొకటి అర్థం చేసుకోండి. మీరు కొంచెం అర్థం చేసుకుంటే మన దేవాలయాల యొక్క గొప్పతనాలు, మన హిందుత్వంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అంద ఎవరు కూడా సేవ చేస్తారు. ఎవరు రూపాయి కూడా ఆశించరు. రూపాయి కూడా ఆశించకుండా సేవ చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అలాగే మన దేవాలయాల్లో ప్రతి దగ్గర కూడా అలాగే ఉంటుంది. ఈ డబ్బుతో కూడుకున్నది ఎక్కడంటే ఒక చర్చిలోనే ఉంటుంది. చర్చిలోనే పాస్టర్ గారు వేసిన యాసాలకు మీరు బలి అయిపోతున్నారు. ఎక్కడ కూడా మన హిందుత్వంలో ఎక్కడ కూడా డబ్బులు తీసుకొని భోజనాలు పెట్టడం కానీ అలాంటివి ఏమి ఉండవు. చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది వస్తారు, చా చాలా ఎక్కువ మంది అనమాట. మరి ఇంకా మూడు నాలుగు అయిపోద్ది మధ్యాహ్నం, అలా వండుతూనే ఉంటారు. అంతమంది వస్తారు. ఎవ్వరు కూడా డబ్బులు ఎవ్వరు కూడా రూపాయి కూడా ఇవ్వరు. చక్కగా భోజనం చేసి చక్కగా దేవుడి ప్రసాదం తీసుకొని చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతారు. అంతేగాని ఎవరి దగ్గర కూడా రూపాయి అడగరు. మీలాగా దశం భాగాలని అవని ఇవని ఎవరు వసూలు చేయరు అలాగా. అర్థమవుతుంది కదా Hindu అందు కాబట్టి అర్థం చేసుకోండి. అందులోకి వెళ్తే ఖర్చే మీకు. ఆడు ఆ పాస్టర్ గాడు లాగడమే తప్ప మీకు ఒరిగింది ఏమీ ఉండదు. ఎన్నిసార్లు చెప్తారు మేము, మీకు అర్థాలు కావడం లేదు. మళ్ళీ ఏ సొల్లు కబుర్లన్నీ వేసుకొని వస్తారు చెత్త ఎదవలు. ఈ ఎదవల గురించి చెప్తుంటే వీళ్ళకి అర్థాలు అవ్వవు. అదనమాట. ఇది ఇష్కాలు, ఇది ఎంత తోట చూడండి. ఇది చక్క సపోర్ట్ పళ్ళు, చిన్న చెట్టు కానీ ఇలా చూడు ఎంత చిన్న చెట్టు కానీ ఎన్ని సపోర్ట్ పళ్ళు కాసింది చూడు ఈ చెట్టు. ఇదంతా ఆ మందార పువ్వులు, చాలా బాగుంది. చామంతులు, బా చామంతి చెట్లు, నందివర్ధన, మందారం, ఎర్ర మందారం ఇది. అది అక్కడ మనం చూసింది ముద్ద మందారం కదా. కాబట్టి మన దేవాలయంలో ఉన్నంత సంతోషం, అంత స్వేచ్ఛ ఎక్కడ మనం వచ్చామంటే ఎంతమందినా తీసుకురావచ్చు. చక్కగా హ్యాపీగా ఇక్కడ భజన కార్యక్రమాలు జరుగుతాయి. ఎవ్వరు కూడా గొర్రెల్లాగా ఒక రూపాయి కూడా ఎవరు అడగరు దశమ భాగం అని. అది కానీ మీకు తెలియక అందులోకి వెళ్ళిపోతున్నారు. అందులో దుఃఖాలే తప్ప కష్టాలే తప్ప వాళ్ళు మిమ్మల్ని ఉద్ధరించింది ఏమి ఉండదు. ఎంత చక్కగా చూడండి మన గుళ్ళు గో దేవాలయాలు ఎంత బాగుంటాయో. ఎవ్వరికి కూడా ప్రెజర్ ఉండదు, ఏమి ఉండదు. నువ్వు రాకపోతే మాకు అవ్వదు, నువ్వు రాకపోతే మాకు డబ్బులు ఇవ్వకపోతే అవ్వదు అనేటువంటి కండిషన్స్ ఎలాంటివి ఉండవు. ఎందుకు వెళ్తున్నారో తెలియడం లేదు. అర్థమైంది కదా? దయచేసి అర్థం చేసుకొని అందులోంచి బయటకు రండి, ఆ కంపులోంచి బయటకు రండి, ఆ దరిద్రంలోంచి బయటకు రండి. బయటకు వచ్చి శుభ్రంగా మనం మొదటి నుంచి హిందువులు కాబట్టి మళ్ళీ హిందువులుగా ఉంటూ మన దేవి దేవతలను ఆరాధిస్తూ శుభ్రంగా బ్రతకండి.